నెల్లూరు నగరంలో వ్యాపారస్తుల కేర్ ఆఫ్ అడ్రస్. అత్యంత బిజీ ఏరియా, నిత్యం జనాలతో ట్రాఫిక్ సమస్యలతో కిటకిటలాడే ప్రాంతం అదే మన నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్పేట పప్పుల వీధి ఏరియా. ఒక్కసారిగా స్తబ్దుగా మారిపోయింది. ఈ రోజేమన్నా ఆదివారమా సెలవు దినమా అన్నట్టు తలపించింది. కారణం, స్టోన్ హౌస్పేటలోని విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారని తెలుసుకున్న వివిధ రకాలైన వ్యాపారులు షాపులు మూసుకుని పరారయ్యారు. అధికారుల దాడులతో ఇక్కడ వ్యాపారులు బెంబేలెత్తారు. విజిలెన్స్ అధికారులు అడిగే ప్రశ్నలకు తమ దగ్గర సమాధానం ఉండదు అన్న ఉద్దేశంతో వ్యాపారులు పరారయ్యారు. ఈ ఐదేళ్లలో విజిలెన్స్ అధికారుల దాడులు లేవు. మళ్లీ విజిలెన్స్ అధికారులు దాడులు మొదలుపెట్టారని వ్యాపారస్తులు ఆందోళనలో ఉన్నారు. నెల్లూరు నగరంలో వ్యాపారస్తుల కేర్ ఆఫ్ అడ్రస్. అత్యంత బిజీ ఏరియా, నిత్యం జనాలతో ట్రాఫిక్ సమస్యలతో కిటకిటలాడే ప్రాంతం అదే మన నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్పేట పప్పుల వీధి ఏరియా. ఒక్కసారిగా స్తబ్దుగా మారిపోయింది. ఈ రోజేమన్నా ఆదివారమా సెలవు దినమా అన్నట్టు తలపించింది. కారణం, స్టోన్ హౌస్పేటలోని విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారని తెలుసుకున్న వివిధ రకాలైన వ్యాపారులు షాపులు మూసుకుని పరారయ్యారు. అధికారుల దాడులతో ఇక్కడ వ్యాపారులు బెంబేలెత్తారు. విజిలెన్స్ అధికారులు అడిగే ప్రశ్నలకు తమ దగ్గర సమాధానం ఉండదు అన్న ఉద్దేశంతో వ్యాపారులు పరారయ్యారు. ఈ ఐదేళ్లలో విజిలెన్స్ అధికారుల దాడులు లేవు. మళ్లీ విజిలెన్స్ అధికారులు దాడులు మొదలుపెట్టారని వ్యాపారస్తులు ఆందోళనలో ఉన్నారు.
ఎక్కడున్నారు వాళ్ళు?